హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలోని శ్రావణ మాసంలోని శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజించుకుంటే మన సొంతింటి కల కానీ ఆర్థిక ఇబ్బందుల నుంచి కానీ ఏ విధంగా ఉపశమనం కలుగుతుంది అనే వాటి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. స్వామివారికి ఏ దీపాన్ని పెట్టాలి అనేది కూడా తెలుసుకుందాం, అది ఎలా పెట్టాలి అని చెప్పని ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఇక్కడ ఫస్ట్ ఇప్పుడు వీడియోలో చూపించింది అయితే పూనుగు అంటారండి, దీన్ని పూనుగు అంటారు. ఈ పూనుగుని మనం విగ్రహాలకు కానీ విగ్రహాలని శుద్ధి చేసినప్పుడు కానీ వీటిని అయితే మనం రాస్తూ ఉంటాము. ఎందుకంటే తెలుసో తెలియకో ఏదైనా మైలు అలాంటివి జరిగినా కూడా రాస్తారనమాట. ఈ దీన్ని మనకి పెద్ద తిరుపతిలో కూడా రాసుకుంటారు. నేనైతే ఈ ఫోటోలు నీట్గా ఇలాగా ప్రత్యేకమైన రోజుల్లో అయితే నేను ఇలా చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇది అప్లై చేసేసాను. స్వామివారికి ఇక్కడ ఎంతో ఇష్టమైన అలంకరణ, ఆ వెంకటేశ్వర స్వామి అంటేనే అలంకార ప్రియుడు. ఇక్కడ ఉంది కదా వీడియోలో, అంటే ఆల్రెడీ ఫోటోలో నగలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, ఒత్తి కుంకుమ బొట్టు పెడితే అయిపోతుంది కదా అని అనుకుంటే అది మీ ఇష్టం అండి. ఎందుకంటే చంటి బిడ్డలకి మనం ఏ విధంగా అయితే అలంకరణ చేస్తామో అదే విధంగా స్వామివారు కూడా అనమాట. నేనైతే అదే విధంగా భావించి నేను చేసుకుంటాను, నాకు ఇలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే మన చేతులతో మనం పసుపు, కుంకుమ, గంధం, విభూది ఉపయోగించి మనం అలంకరణ చేసుకుంటున్నాం. అదైతే నేను ఇష్టపడతారు, స్వామివారికి ఇష్టమని నేను చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఒప్పుకుంటే చేసుకోండి, లేదనుకుంటే నార్మల్గా అయితే బొట్లు పెట్టేసుకొని రెడీ అయితే చేసుకోండి మీకు వచ్చినట్టుగా. నేనైతే ఈ విధంగా అందంగా అలంకరణ అయితే చేసుకున్నాను నాకు వచ్చిన విధంగా. తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు ఈ పూజని పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, విడిగా పీఠం పెట్టుకొని అయినా కూడా చేసుకోవచ్చు. నేను ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ పూజా మందిరంలో చేసుకునే వాళ్ళైతే స్వామివారి ఫోటోని ఎదురుకుండా పెట్టుకొని అయితే చేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ మనమైతే రెడీ చేసేసుకొని ఇక్కడ నేను ఒక ప్లేస్లో అనేది నేను పీఠం పెట్టుకొని పైన క్లాత్ వేసుకున్నాను. అలానే ఒక ప్లేట్ లాగా పెట్టుకొని దానిపైన పసుపు కుంకుమ వేసుకొని స్వామివారిని అయితే ఇక్కడైతే నేను ఇలా పెట్టుకున్నానండి. ఆ వెంకటేశ్వర స్వామికి ఈ శనివారాలు అంటే మనకి శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు ఎంతో పవిత్రమైనదేనండి. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే శనివారం శనివారాలు కూడా ఎంతో ప్రత్యేకమైనవి. అంటే శ్రావణ మాసంలో సోమవారాలు, శుక్రవారాలు, శనివారాలు, మంగళవారాలు ఎంతో పవిత్రమైన రోజులు, ఇంకా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మంగళవారం పూట మంగళగౌరి వ్రతాలు చేస్తారు, అలానే సోమవారం పూట శివుడికి పూజ చేస్తారు, శనివారం పూట వెంకటేశ్వర స్వామికి చేసుకుంటారు. ఇక్కడ వీడియోలో చూపించిన దీపాలు వచ్చేసి పిండి దీపాలండి. బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలు, ఆవు నెయ్యి ఇవి కలుపుకొని మనం దీపాలు అయితే చేసుకోవచ్చు. ఈ దీపాలు ఎలా చేయాలనేది నేను ఆల్రెడీ వీడియోస్లో చూపించాను. మళ్ళీ విడిగా కూడా నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నట్టయితే కనుక.
ఈ విధంగా అయితే నేను తయారు చేసుకున్నాను. అదేవిధంగా వాటికి తిరునామాలు దిద్దుకొని నామాలను అయితే పెట్టుకొని అందులో ఆవు నెయ్యి పోసుకొని ఈరోజు నేను పసుపు రంగు ఒత్తులతో అయితే పూజ చేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామికి ఎల్లో కలర్ ఇష్టం కదండి, అందుకనే పసుపు రంగు ఒత్తులతో చేసుకుంటున్నాను. దీపాల్లో వచ్చేసి నేను నువ్వుల నూనె పోసుకున్నాను. పిండి దీపాల్లో ఆవు నెయ్యిని అయితే పోసుకున్నాను. ఇక్కడ మీరు వచ్చేసి స్వామివారికి మీరు ఈ ఒకటే నూనె ఉన్నా ఒకటే నూనెతో చేయండి, నువ్వుల నూనె అయినా పర్వాలేదు, ఆవు నెయ్యి ఉన్నా కూడా పర్వాలేదు, వాటితోనే చేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా అయితే మీకు తెల్లని ఒత్తులే ఉన్నాయి, మా దగ్గర ఈ రంగు ఒత్తులు లేవు అనుకుంటే కొంచెం నీటిలో పసుపు కలిపేసి అందులో ఈ ఒత్తుల్ని తడి చేసుకుని అవి కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మీరు దీపాలను వెలిగించుకున్నట్లయితే మీకు ఎల్లో కలర్ ఒత్తులు అయితే రెడీ అయిపోతాయి. తడి చేసి మాత్రం వెలిగించకండి, ఎందుకంటే దీపాలు వెలగవు కదా, మళ్ళీ మీరు కంగారు పడతారని క్లియర్గా అయితే చెప్తున్నాను. ఇక్కడ నెక్స్ట్ ఫస్ట్ అయితే రెండు దీపాలు వెలిగించుకొని పసుపు కుంకుమ అక్షింతలు పూలు వేసుకొని, దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ముందుగా అయితే దండం పెట్టుకున్నాను. తర్వాత విఘ్నేశ్వరుడికి ధూపం దీపం నైవేద్యం నీరాజనం అన్నీ సమర్పించుకొని స్వామివారికి కూడా దండం పెట్టుకున్నాను. ఆ తర్వాత మిగిలిన రెండు దీపాలు పిండి దీపాలను వెలిగించుకొని ఆ దీపాలకు కూడా నేనైతే దీపానికి పువ్వులు పసుపు కుంకుమ అవి సమర్పించుకొని స్వామివారి దగ్గర ఎంతో ఇష్టమైన నైవేద్యం కింద చలిమిడి బెల్లము అలానే వడపప్పు కూడా పెట్టుకోవచ్చండి. నాకు అది అవైలబిలిటీ లేక నేను పెట్టలేదు. అదేవిధంగా పానకం, పానకం అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా, అందుకని ఆ పానకాన్ని కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్వామివారికి అష్టోత్తరాలు, సహస్రనామాలు అలానే గోవిందనామాలు చదువుకుంటూ నా దగ్గర ఉన్న సిల్వర్ ఫ్లవర్స్ అవి అలానే మారేడు దళాలు వెండివి కూడా ఉన్నాయండి, అవి కూడా పెట్టుకొని స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి మాలలతో అయితే నేను ఈ మంత్రాలు అర్చనలు అనేవి చేసుకుంటున్నాను. మీకు ఇది వీలు ఉంటే చేసుకోండి, ఒకవేళ లేదు అవన్నీ రావు అనుకుంటే గోవిందా గోవిందా అని అనుకున్నా సరిపోతుంది, ఓం నమో వెంకటేశాయ అనుకున్నా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి పచ్చకర్పూరం అయితే నేను కొంచెం పానకంలో అలానే స్వామివారి దగ్గర మొత్తం ఆ ప్రదేశంలో వేసుకున్నాను. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తులసి దళాలు ఉన్నాయి కదండి, తులసి దళాలు విఘ్నేశ్వరుడి మీద పడకుండా స్వామివారి మీదకి ఉండేటట్టు అయితే చేయండి. ఎందుకంటే విఘ్నేశ్వరుడికి ఎప్పుడు పడితే అప్పుడు తులసి ఆకులతో పూజ చేయరు, ఓన్లీ వినాయక చవితి రోజు మాత్రమే చేస్తారు. తర్వాత నేను ధూపాన్ని చూపించుకొని ముత్యాల హారతిని అయితే ఇచ్చాను స్వామివారికి. మీకు ఏ హారతి కుదిరితే ఆ హారతి ఇవ్వచ్చు, వెన్నతో కూడా ఇవ్వచ్చు, అలానే మామూలు హారతి కూడా ఇచ్చుకోవచ్చు. మీరు కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యాలు కూడా వండి స్వామివారికి సమర్పించవచ్చు. ఈ విధంగా అయితే నేను పూజ అనేది చేసుకున్నానండి. ఈ వారం నాకు ఈ విధంగా కలిగింది, ఈ విధంగా చేసుకున్న పిండి దీపంతో స్వామివారి ఫోటో లేకుండా ఏ విధంగా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. అలా మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకుంటే అన్నీ మీకు నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో అయితే మీకు అర్థమైంది, ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ముందు ముందు శ్రావణ మాసం వీడియోస్ అన్నీ కూడా వస్తాయి, ఖచ్చితంగా అయితే చూసేసేయండి. Thank you.